హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే చాలా చాలా హెల్దీ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇదైతే మనం మల్టీగ్రెయిన్ దోశ. దీనికి మనము అన్ని రకాల పప్పులతో అయితే చేస్తున్నాము. సో ఇలాంటిది ఒక్క దోశ తింటే చాలు, చాలా చాలా ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు కావాల్సినవి ఉంటాయి దీంట్లో. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బియ్యాన్ని, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు కానీ పెసర్లు కానీ వేసుకోవచ్చు. ఒక మూడు స్పూన్ల వరకు అయితే మినపప్పు, ఒకటిన్నర స్పూన్ సగ్గు బియ్యాన్ని, రెండు టేబుల్ స్పూన్ల వరకు అటుకులు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని వాటర్ పోసుకొని మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు దీన్ని అయితే మనము నానబెట్టాలి. మీకు కుదిరితే ఆరు గంటల వరకు కూడా నానబెట్టచ్చు, కానీ మినిమం ఫోర్ అవర్స్ అయితే ఇవి మంచిగా నానిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని నానబెట్టిన పప్పులను అన్నిటినీ దీంట్లో వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా స్మూత్గా మనం గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి. మనకి దోశలు అనేవి కొంచెం బ్రౌన్ కలర్లో కానీ రెడ్డిష్లో రావాలి అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఫెర్మెంట్ చేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ కుదిరితే ఫెర్మెంట్ చేసుకోవడం కూడా మంచిది. నెక్స్ట్ డే చూసుకుంటే చూసారు కదా, పిండి అనేది మనకి మంచిగా ఫెర్మెంట్ అయింది. దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని పిండిని అంతా బాగా కలిపేసుకొని ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని దోశలు వేసేసుకోవడమే. దీన్ని మనము కొద్దిగా ఎక్కువ నూనె కానీ నెయ్యి కానీ ఏం పట్టదు మనకి. మీడియంలో పెట్టేసుకొని దోశలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే tasty tasty multigrain dosa ready అయిపోతుంది. చాలా చాలా హెల్దీ ఇది, పిల్లలకు కూడా మనం మంచిగా పెట్టొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ దోశలు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ నా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Please follow for more videos.